రాజు వాళ్ళింట్లో అందరూ భోజనానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే ఇదే సందర్భం ఇప్పుడే అన్నీ అడిగేయాలి అనుకుంటూ, అయితే ధాన్యలక్ష్మి అడిగిన దాంట్లో తప్పే ఉంది వదిన, తన ఆస్తి తనకు పంచిచ్చేస్తే బాగుంటుంది కదా, తన కొడుకు కోసమే కదా ధాన్యలక్ష్మి ఊరేసుకుని చావాలనుకుంది. హాస్పిటల్లో ఉన్న నాన్నకి తర్వాత ఏమవుతుందో ఏమో తెలీదు, జరగరానిది ఏదైనా జరిగితే అప్పుడు ఏం చేయాలో ఎవ్వరికీ అర్థం కాదు అని అంటూ ఉంటుంది. రుద్రాణి మాటలకి అపర్ణకి పిచ్చ కోపం వస్తూ ఉంటుంది. ఒక పక్క మామయ్య గారికి ఆరోగ్యం సరిగా లేక హాస్పిటల్లో ఉంటే ఈ రుద్రాణి ఆస్తుల గురించి మాట్లాడుతుంది అనుకుని కోపంగా నోరు మూసుకో రుద్రాణి, మరొక్క మాట మాట్లాడావంటే మంచిది కాదు అని అరుస్తూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే రుద్రాణిని ఎందుకు నోరు మూసుకోమంటున్నావక్క, తను అడిగిన దాంట్లో తప్పేముంది, ఎవరి ఆస్తి వాళ్ళకి పంచిచ్చేస్తే బాగుంటుంది కదా, అయినా నేను ఊరేసుకుంటాను అంటే కూడా ఎవరికి కూడా కాస్త కూడా బాధ లేదన్నమాట అని అంటూ ఉంటుంది. ఇదంతా ఇంటూ ఉన్న కావ్య అయితే ఇలాంటి రుద్రాణి లాంటి వాళ్ళని గిల్లి ముందుకు తోసి ఆస్తి గురించి చిచ్చు రగిల్చకూడదు ధాన్యలక్ష్మి గారు అని కోపంగా అంటూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే ఈ విషయంలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నీకేం సంబంధం ఉందని ఈ విషయంలో జోక్యం చేసుకుంటున్నావని కావ్యని అంటూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.